Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము కీర్తనలు 33వ అధ్యాయము 11వ వచనము. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. ఈ లోకంలో దేవుడు ప్రతి ఒక్కరిని ఒక ప్రణాళికలో, ఒక ప్రత్యేకమైన సంకల్పంతో ఆయన మనని సృష్టించారు. ఎవరూ కూడా దేవుని సంకల్పం లేకుండా ఈ లోకంలో ప్రవేశించలేదు. అందుకనే యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనంలో, గర్భంలో నేను నిన్ను రూపింపకబడక మునిపే నిన్ను ఎరిగితిని అని అంటున్నాడు కదా. అయితే మరి మన యొక్క జీవితాలలో ఒక క్రమ పద్ధతిగా నడుస్తున్న మన యొక్క జీవితాలలో అనుకోని విధంగా కొన్ని క్లిష్టమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇటువంటి సమయంలో మన జీవితంలో కోపము, విసుగు, భయము, ఇంకా అవిశ్వాసం అనే ఆ యొక్క భావనలు అనేవి మన జీవితంలో ఏర్పడుతూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితిలో నిరాశ నిస్పృహలకి మనము లోనవుతూ ఉంటాము. అందుకనే దేవుడు ఈ వచనంలో అంటున్నాడు, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును అని. మరి దేవుడు నీ యందు ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. మరి ఈరోజు ఒకవేళ నీ పరిస్థితి క్లిష్టమైన పరిస్థితిలో ఉండుండొచ్చు, కానీ ప్రతి ఒక్కరికి కూడా దేవుడు సంతోషమైన జీవితం ఇవ్వాలనే ఒక ప్రణాళిక వేసుకుని సృష్టించాడు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడం ఆయనకి ఇష్టం లేదు. మరి ఒకవేళ ఈరోజు నువ్వు శ్రమ పడుతున్నావేమో, ఒకరోజు దేవుడు నీకు మంచి జీవితం ఇచ్చేందుకు ప్రణాళిక వేశారు కాబట్టి నిన్ను ఎలాగైనా కానీ ఆయన తన యొక్క సంకల్పం చొప్పున తరతరములకు కూడా నీవు ఆశీర్వాదకరంగా జీవించే విధంగా దేవుడు నీకు సహాయం చేయవాడిగా ఉన్నాడు. మన జీవితాలలో కొన్ని అంతరాయాలు అనేవి ఏర్పడుతూ ఉండొచ్చు, కానీ దేవుడు మనకి అవకాశాలు ఇస్తూ ఉంటాడంట. మనం వాటిని సద్వినియోగం చేసుకొని మరి దేవుడిచ్చిన అవకాశాన్ని మళ్ళీ మనము తిరిగి వాటిని ఉపయోగించుకున్నప్పుడు ఒక ఉన్నతమైన స్థితిలోకి దేవుడు తీసుకొని వస్తాడు. అందుకనే కీర్తనలు 2వ అధ్యాయము 8వ వచనంలో, నన్ను అడుగుము, జనములకు నీ స్వాస్థ్యంగాను భూమి దిగంతములకు సొత్తుగాను ఇచ్చేదను అంటున్నాడు. దేవుణ్ణి మనము ఇటువంటి పరిస్థితిలో ఏమి అడిగినా కానీ మనకు దేవుడు అనుగ్రహిస్తాడంట. నన్ను అడుగుము, నీకు నేను జనములనే నీకు స్వాస్థ్యంగా ఇస్తానని, భూ దిగంతాల వరకు కూడా మనకి సొత్తుగా ఆయన అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. ఇంకా ఎందుకండి, మనమున్న పరిస్థితిలో నుంచి మనం దేవుణ్ణి ఒక్కసారి లేవనెత్తమని అడిగినప్పుడు ఆయన తప్పకుండా మనల్ని లేపటమే కాకుండా ఒక ఉన్నతమైన స్థితిలో మనల్ని నిలబెట్టేవాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, నీ పట్ల నా పట్ల దేవుని యొక్క సంకల్పాలు అత్యధికంగా ఉన్నాయి. కాబట్టి దేవుణ్ణి అడిగి మనం అవన్నీ కూడా పొందుకొని సంతోషంగా జీవిద్దాము. ఈ వాక్యము మీ జీవితాలలో ఫలించునుగాక. ఆమేన్.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ పాదాలకు స్తోత్రం తండ్రి. అవును నాయన, మా పట్ల నీ యొక్క ఉద్దేశాలు సంకల్పాలు ఎంతో అమూల్యమైనవి ప్రభా. మమ్మల్ని ఒక అత్యధికమైన స్థితిలో ఉంచడానికే ప్రభా నీవు మమ్మల్ని సృష్టించుకొని ఉన్నావు ప్రభా. ఈరోజు మా పరిస్థితి ఒకవేళ తండ్రి బలహీనంగా ఉండొచ్చు, నిస్సహాయ స్థితిలో ఉండొచ్చు, కానీ ఒకరోజు మమ్మల్ని లేవనెత్తవాడు నీవే అని తండ్రి నాయన తెలియజేస్తున్నావు. కాబట్టి నిన్ను అడిగి మేము పొందుకొని తండ్రి నాయన ఆశీర్వాదాలకి కారణభూతులుగా మేము ఉండే కృపని భాగ్యం దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.